హలో ఫ్రెండ్స్, పండగలకి, పెట్టుబడులకి, అమ్ముకోవడానికి, ఇళ్ళ దగ్గర బట్టల వ్యాపారం చేసుకోవడానికి విశాల్ కంపెనీ అండి. మెత్తగా దూదిలాగుంది. ఏదైనా 250 రూపాయలకి ఇచ్చేస్తున్నాం హోల్సేల్.
రెండు.
ఏమున్నాయండి డిజైన్లు! Heart design, double shade, butterfly design, panipuri design.
హ్మ్.
ఈ పానీపూరి ఎందుకు పానీపూరి డిజైన్ అని చెప్పి ఆడవాళ్ళు పేరు పెట్టారండి ఈ పువ్వులు.
హ్మ్.
జనాలకు కూడా బాగా కనెక్ట్ అయింది. మెత్తగా దూదిలాగుంది. ఈ చీర స్పెషాలిటీ చూడండి, చిన్న ఆర్కో లేస్ ఇచ్చాడు. యాక్చువల్గా అండి 400 రూపాయలు అమ్మచ్చండి ఇళ్ళ దగ్గర, 400 ఈజీగా అమ్మచ్చు.
ఓకే.
మనం హోల్సేల్గా సూరత్ నుంచి ఫ్యాక్టరీ నుంచి వస్తాయి కాబట్టి ఎక్కువ స్టాక్ ఉన్న వాళ్ళకి ఇచ్చే రేటు. విశాల్ కంపెనీ జార్జెట్ మెత్తగా ఉంది. ఏ చీరన్నా 250 రూపాయలు మేడం. 6-6 కలర్స్ వస్తాయండి. ఒక బండిల్కి 6 కలర్స్ వస్తాయి.
హ్మ్.
రాయల్ బ్లూ, రాణి colour, bottle green, black colour, chilli red, చిలక పచ్చ. ఈ డిజైన్కి 6 కలర్స్. ఒక్కొక్క కలర్కి రెండు రెండు చొప్పున ఉంటాయి. అన్న ఇన్ని కొనలేమన్నా అంటే కలర్కి వచ్చేది చొప్పున ఇస్తా.
ఓకే. ఇలా 6 తీసుకున్న వాళ్ళకైతే గనక 500, 250.
ఇలా 6 కలర్స్ తీసుకున్న వాళ్ళకి 250 రూపాయలు చొప్పున ఇస్తాం. ఓకేనా?
ఓకే.
ఏది అమ్ముకున్న వాళ్ళకి ఇక్కడ వచ్చార టిక్కు పెట్టి అక్కడ వచ్చార టిక్కు పెట్టి దయచేసి ఇబ్బంది పెట్టద్దు. ఈ వీడియో అచ్చంగా అమ్ముకున్న వాళ్ళకి ఇస్తున్నా. ఓకేనా?
ఓకే.
కలంకారీ డిజైన్ అండి.
ఓకే.
ఇది ఇంకో డిజైన్ చూడండి, మ్యాచింగ్ ఎలా ఉన్నాయండి?
హ్మ్.
కలర్ఫుల్గా ఉన్నాయా లేదా?
చాలా బాగున్నాయండి కలర్ మ్యాచింగ్.
మెత్తగా దూదిలాగుంది చీర కూడా. సిమెంట్ కలర్, యాష్ కలర్, గడప పసుపు, నావీ బ్లూ, రాణి కలరు, చిక్కు గోల్డ్ కలర్, రాయల్ బ్లూ కలర్కి వచ్చిరా చూడండి.
హ్మ్. హ్మ్.
1 2 3 4 5 6 కలర్స్ ఇవి. ఈ 6 కలర్స్ సెట్ మీకు వీడియోలో ఫోటోల రూపంలో నీట్గా ఇస్తానండి. మీకు చక్కగా వివరంగా చెప్తున్నా.
ఓకే. హ్మ్.
విశాల్ కంపెనీ జార్జెట్. ఇది ఎంతవరకు అమ్మచ్చండి? 400 అమ్మచ్చండి. 400 అన్న లాభం అంత కొనరేమో అనుకుంటే 350 కమ్మ పోయింది, డౌటే లేదు. తీసుకున్న వాళ్ళు 400 అమ్ముతున్నారు. ఇది చూడండి, బెలూన్ డిజైన్ అంటారు.
హ్మ్.
చిన్న చిన్న పువ్వుల టైపే balloon design. Black, royal blue, రాణి colour, dark navy blue colour, chilli red, పిలిపింజిన్ colour, మిలిటరీ గ్రీన్, థమ్స్అప్ నేరేడు పండు కలర్.
హ్మ్. ఓకే.
క్లియర్గా వివరంగా చూపిస్తున్నాను, ఫోటోలు కూడా చూపిస్తా. కేవలం 250 రూపాయలు. స్టాక్ వస్తుంది, అయిపోతుంది. చిన్న ఆర్కో లేస్ కూడా ఇచ్చాడు. ఇవన్నీ సూరత్ నుంచి వస్తాయండి మనకి. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్, మొత్తం డిజిటల్ ప్రింట్, మెత్తగా ఉంది. ఇవ్వండి కలర్ మ్యాచింగ్ చూడండి మేడం.
హ్మ్. ఆ!
డార్క్ రెడ్ కలర్ మీద గ్రీన్ కలర్ ఫ్లవర్స్, రత్నావళి కలర్ ఫ్లవర్స్, చిలక పచ్చ కలర్, నావీ, ఇది బ్లాక్ కలర్ అండి.
హ్మ్.
బ్లాక్ మీద ఫ్లవర్ మ్యాచింగ్, ఎమరాళ పచ్చ మేడం, రాణి కలర్, నావీ బ్లూ, నేరేడు పండు, డార్క్ బ్లూ కలర్. ఈ 8 ఆని ముత్యాలే. కొద్ది ఎక్కువ స్టాక్ కావాలా, 50 చీరలు 100 చీరలు కావాలంటే రండి, షాపు రండి. ఓకేనా? కొద్ది దూరాభారం అండి, మేము ఇంత దూరం రాలేమంటే ఫోన్పే ద్వారా మీకు చక్కగా ఏ ఊరికైనా కొరియర్ కానీ ట్రాన్స్పోర్టింగ్ కానీ ఇస్తాం మీకు.
ఓకే.
ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తాను ఆప్షన్ మా దగ్గర లేదండి. ఇది అచ్చంగా కలంకారీ అండి.
కలంకారీ డిజైన్ అంటే ఆడవాళ్ళు అందరూ ఇష్టపడుతున్నారండి.
హ్మ్.
సూపర్గా ఉంది మ్యాచింగ్. ఇదిగోండి చిక్కు కలరు, గోల్డ్ చిక్కు కలరు, ఎరుపు, ఎమరాళ పచ్చ, వైట్ కలర్ చూడండి మేడం.
ఓహ్!
ఆర్కో లేసు చీర, జార్జెట్ అంతా, ఆర్కో లేస్ అంతా. వీళ్ళు హోల్సేల్ ఎంతకి ఇస్తున్నారు మీరు లెక్కేసుకోండి.
హ్మ్.
నేను ఇచ్చే చాలా తక్కువ రేటుకి. దీన్ని 400 అమ్మపోతే అనవసరం బట్టల బేరం. Navy blue, dark mehndi colour, black, royal blue. 8 colours madam ఇవి.
ఓకే.
8 ఆని ముచ్చాలే. ఓకేనా? మెత్తగా భలే ఉందండి చీర. 60 గ్రామ్స్ జార్జెట్ శారీస్ డైలీ వేర్కి, పెట్టుబడులకి చక్కటి అవకాశం, ఎవరు మిస్ అవ్వద్దు. కొత్త స్టాక్ ఇప్పుడే వచ్చింది మేడం. స్పెషల్ డిజైన్ చూసారా? ఈ హార్ట్ డిజైన్ ప్రత్యేకంగా అడుగుతున్నారండి, ప్రత్యేకంగా ఈ డిజైన్ కావాలంటున్నారు.
ఓకే. హ్మ్.
దీన్ని love symbol design, heart design అందరికీ తెలిసిందే. Double shade, half and half model. ఇదిగోండి నావీ బ్లూ కలర్కి వచ్చి డార్క్ స్కై బ్లూ, గ్రీన్ కలర్కి వచ్చి లెమన్ ఎల్లో కలరు, యాష్ కలర్కి వచ్చేసి సిమెంట్ కలర్ మ్యాచింగ్ బ్లాక్ కాంబినేషన్కి, డార్క్ నావీ బ్లూకి స్కై బ్లూ కలరు, మెరూన్ కలర్కి టమాటా కలర్, కాఫీ కలర్కి చిక్కు కలరు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది చూడండి నెమిలి బింజం కలర్ వచ్చేసింది. Fancy shade, double shade, brick ఇటీరా రంగు. ఇదొక 8 రంగులు మ్యాచింగ్. చిన్న ఆర్కో లేసు, దూదిలాగుంది చీర. బటర్ఫ్లై డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ ఏమండి మ్యాచింగ్ బాగుంది, రేటు తక్కువ ఉంది.
హ్మ్.
సరుకు మన కోసం ఆగిద్దా? కస్టమర్లు నలుగురు వచ్చండి, మొత్తం తీసుకుని వెళ్ళిపోతారు. సరుకు నచ్చిందంటే ఎమ్మటే షాపు రండి, లేకపోతే ఫోన్పే ద్వారా కొనుక్కోండి. ఎక్కువ ఒకలా మా దగ్గర ఇంతే ఉన్నాయన్నా ఈ 3 డిజైన్లు నచ్చింది చక్క 3 కొనుక్కోండి. ఇది కానీ అన్ని డిజైన్లు హైలైట్ అయ్యి 40 డిజైన్లు మెయిన్ మెయిన్ డిజైన్లు తీసుకొచ్చాం.
ఓకే.
ఓకేనా?
మినిమమ్ బిల్ ఎంత అండి?
ఏమండి మినిమం అంటే ఏముంది మేడం, ఈ యొక్క ఆరు ఈ యొక్క ఆరు ఈ యొక్క ఆరు అట్లా పెట్టుకోండి.
మినిమమ్ బిల్ ఎంత? 5.
ఒక 5,000 పెట్టుకోండి.
ఓకే.
5,000 హోల్సేల్ ఆ మాత్రం లేకుండా వ్యాపారం చేయలేం కదా. ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, సిమెంట్ కలర్లో డార్క్ భలే ఉన్నాయండి డిజైన్లో.
ఓకే.
చిన్న చిన్న బటర్ఫ్లై డిజైను, నెమిలి బింజం colour, black, dark green colour, navy blue, maroon colour combination, చిలక పచ్చ షేడు, థమ్స్అప్ నేరేడు పండు కలరు, కాఫీ కలరు.
హ్మ్.
మీకు అమ్ముకోవడానికి లాభాలు రావాలంటే డిజైన్ బాగుంటే ఇలాంటి కలెక్షన్ తీసుకెళ్ళండి. మీకు మార్కెట్లో విశాల్ అని చెప్పండి, విశాల్ అని చెప్తే 400 చెప్తారు.
హ్మ్.
ఆ క్వాలిటీ 250 రూపాయలకి ఇస్తున్నాం. ఓకే ఏమండి, ఈ పువ్వుల డిజైన్ని ఇళ్ళ దగ్గర ఆడవాళ్ళు పానీపూరి శారీస్ అని పెట్టారు, కానీ ఏం కొంటున్నారండి, రాగానే తీసుకొని పోతున్నారు, బండిలు బండిలు ఇచ్చేయమంటున్నారు.
హ్మ్.
Super collection. Chilli red, chilli red, పచ్చి మామిడికాయ కలరు, పట్టు రాణి కలరు, బాగున్నాయి కదండి.
హ్మ్. చాలా బాగున్నాయి sir.
Royal blue, dark maroon colour, మెరూన్ కలర్, కెంపు కలర్ షేడ్, నావీ బ్లూ, చిలక పచ్చ, బ్లాక్ కలర్. పానీపూరి శారీస్ అంటే ఇప్పుడు ఒక 500 చీర ఉంటానండి, కానీ ఫుల్ సేల్స్ ఉంది ఐటమ్, ఫుల్ డిమాండ్. మళ్ళీ కింద ఆర్కో లేసు, చిన్న ఆర్కో లేస్ కట్ బార్డర్ లాగా, కేవలం 250 రూపాయలు. మార్కెట్లో ఎక్కడా లేదు కలెక్షను, సూపర్ ఉన్న డిజైన్లు, బడ్జెట్ తక్కువలో మీకు లాభాలు వచ్చేటట్టు చూపిస్తున్నా. ఇది లీఫీ ప్యాటర్న్ డిజైన్ క్లియర్గా చూపిస్తున్నా.
వావ్!
లీఫీ ప్యాటర్న్ డిజైన్ సూపర్గా ఉంది, మామూలుగా లేదు.
చాలా బావుందండి కలర్ మ్యాచింగు. హ్మ్.
ఇది సీ గ్రీన్, చిలక వచ్చలో సీ గ్రీన్, లైట్ చిక్కు కలర్, ఫ్యాన్సీ షేడ్ అండి ఇది, చిక్కు chocolate colour, sky blue colour, lemon yellow colour.
హ్మ్.
చూడండి ఇది fancy shade, ice blue colour, sky బ్లూలో ice blue colour, tomato colour.
హ్మ్.
Colour matching బాగుంది, రేటు తక్కువ. మీరు కొద్ది లాభం వేసుకుని అమ్మారంటే సరుకు తెచ్చింది తెచ్చి మీ దగ్గర అయిపోతాయి. ఇవి ఎక్కువ లాభాలు తీరండి, ఇళ్ల దగ్గర 400 అమ్ముతారు, మనం ఇచ్చేది 250 రూపాయలు. 60 గ్రామ్స్ విశాల్ కంపెనీ సూరత్ నుంచి వస్తాయండి మనకి డైరెక్ట్గా. ఓకేనా మేడం?
ఓకే.
ఎన్ని డిజైన్లు ఇచ్చాను ఒకసారి చెప్పండి. ఇదిగోండి, హార్ట్ డిజైన్ ఒకటి, బటర్ఫ్లై డిజైన్ ఒకటి, పానీపూరి డిజైన్ ఒకటి, బాల్ డిజైన్ అంటారు ఇది, కాయిన్ డిజైన్ టైపు ఇదొకటి, Kalamkari design, balloon design, digital print flower matching.
హ్మ్.
ఇదిగోండి మేడం లీఫీ ప్యాటర్న్. దాదాపు 9 డిజైన్లు దాకా ఇచ్చాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
ఓకే.
ఫోటోల రూపంలో మీకు ఇస్తా. అమ్ముకోవడానికి హోల్సేల్గా కావాలంటే షాపు విజిట్ చేయండి. దూరాభారం అయితే ఫోన్పే, గూగుల్ పే ద్వారా చక్కగా ఫెసిలిటీ ఇస్తా. కొత్త కొత్త మోడల్స్ వచ్చింది కొట్టు నిండా. పండగ టయాలు, పెళ్ళిళ్ళ సీజను, షాపు విజిట్ చేయండి. ఓకేనా?